Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్కి స్వాగతం. కామారెడ్డి పట్టణంలో మృగశిర కార్తీక సందర్భంగా చేప మందు పంపిణీ చేస్తున్నారు. ఈ మందు సేవించడం వలన సమస్త దీర్ఘకాల వ్యాధుల నుండి విముక్తి కలుగుతుందని గతంలో మొట్టమొదటిసారిగా కామారెడ్డిలో గత 32 సంవత్సరాల కిందట డాక్టర్ పి రాజేశ్వరరావు ఆయుర్వేద నిపుణులు ఈ మందు పంపిణీ ప్రారంభించారు. ఆయన మరణించిన అనంతరం వారసత్వంగా మృగశిర కార్తీక రోజు చేప మందు ప్రసాదం చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ హేమలత, డాక్టర్ చాముండేశ్వరి, మహేష్ ఆధ్వర్యంలో చేప మందు వేయడం జరుగుతుందన్నారు.
చేపలన్నీ బతికే ఉంటాయి, కొర్రమటం బాగుంటుంది.
అన్న, నీ చెయ్యి అడ్డంది, నీ చెయ్యి అడ్డం వస్తుంది.
మింగాల బయట కాదు చేప. వెరీ గుడ్. ఇంకమ్మా, ఇంకా? నా పేరు మహేష్, కామారెడ్డి. మనం 25 సంవత్సరాల నుంచి చేప మందు వేస్తున్నాం. ఈ మందు వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే దమ్ము, ఆయాసం, ఉబ్బసం, ఊపిరితిత్తుల సమస్యలు, అస్తమా, నిమోనియా లాంటి వ్యాధులు, గ్యాస్ ట్రబుల్ వల్ల వ్యాధులు తగ్గిపోతాయి అనమాట మనకి. ఇది 3 నెలలు, 3 సంవత్సరాలు కంటిన్యూగా చేప మింగాలి, మందు తీసుకోవాలి. 21 రోజు కోర్సు ఉంటుంది మందు. 21 రోజు కోర్సు మందు ఖచ్చితంగా వాడాలా. అట్లా 3 సంవత్సరాలు వేసుకుంటే మనకున్న అస్తమా సమస్యలు కానీ, ఊపిరితిత్తుల సమస్యలు కానీ తొలగిపోతాయి అనమాట. ప్రతి సంవత్సరం వేసుకుంటారు మందు చాలా మంది. ఈరోజు దగ్గర దగ్గర ఒక 250 పైన వేసింటాం మనం. 250 పైన మందుకి వేసింటాము. ఇంకా వస్తుంటారు పబ్లిక్. ఇంకా నైట్ 9-10 గంటల వరకు వేస్తాం. రేపు కూడా వేస్తాం మనం ఇంకా. రేపు కూడా వేస్తాం ఇంకా మందు.
రేపా?
మా పేరు చాముండేశ్వరి. ఈ మందు 20-25 సంవత్సరాల నుంచి ఇక్కడ అమ్మబడుతున్నాము.
నా పేరు
దగ్గు, దమ్ము, ఆయాసం, ఉబ్బసం ఉన్న వాళ్ళకి ఈ మందు ప్రత్యేకంగా ఇస్తాము. ప్రతి సంవత్సరం మృగశిర కార్తీ రోజు ఈ మందు అమ్ముతాము. మనది మెయిన్ బ్రాంచ్ వచ్చి సికింద్రాబాద్ శ్రీగిరి ఆయుర్వేద ఫార్మసీ.
నా పేరు హేమలత అండి. ఇక్కడ చాపమందు 25 ఇయర్స్ నుంచి మేము స్టార్ట్ చేసాము. ఇప్పటికే కాదు, ఇంకా ముందు ముందు కూడా ఇది కొనసాగుతూనే ఉంటుంది. మందు చాలా బాగా పనిచేస్తుంది, అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తుంది. Thank you.